విష్ణువు నాలుగో అవతారపు పేరు నరసింహస్వామి అవతారం. ఇప్పుడు మనం హిరణ్యకశిప్ అనే రాక్షసుడి గురించి మాట్లాడుకుందాం. హిరణ్యకశిప్ తరాల్లో హిరణ్యకశిప్ అనే రాక్షసుడు జన్మించాడు. అతను నిజంగా చాలా శక్తివంతుడై ఉండేవాడు. హిరణ్యకశిప్ వైష్ణవులందరినీ నాశనం చెయ్యాలి అని అనుకునేవాడు. సో వైష్ణవులంటే ఎవరు? ఎవరైతే మహావిష్ణువుని కుల దేవుడిగా భావిస్తారో, ఎవరైతే మహావిష్ణువుని పూజిస్తారో వారిని వైష్ణవులు అని అంటారు. అయితే హిరణ్యకశిప్ ప్రపంచమంతటా ప్రచారం చేయించారు, ఎవరైతే విష్ణువుని పూజిస్తారో వారిని నేను చంపుతాను అని. విష్ణువుని ద్వేషించడానికి మరొక కారణం ఉంది. ఎందుకంటే అసురులు రాక్షసులు ఎప్పుడూ దేవుళ్ళను ఇష్టపడలేదు, పూజించలేదు. దానికి మరొక కారణం కూడా ఉంది. హిరణ్యకశిప్ వాళ్ళ పూర్వీకులను చంపింది విష్ణువే కాబట్టి. ఇదంతా జరిగే సమయంలో హిరణ్యకశిప్కు ప్రహ్లాద్ అనే ఒక కొడుకు ఉన్నాడు. ప్రహ్లాదుడు విష్ణువుకి చాలా పెద్ద భక్తుడు. ప్రహ్లాదుడు చెప్పేవాడు ప్రపంచమంతటా ప్రతి దాంట్లో విష్ణువే ఉన్నాడని. హిరణ్యకశిప్ దగ్గర ఒక వరం ఉండేది. ఆ వరం ఏంటంటే ఏ మానవుడి వల్ల కానీ ఏ దేవుడి వల్ల కానీ మరణించలేడు, ఏ జంతువు వల్ల కానీ ఏ పక్షి వల్ల కానీ మరణించలేడు, ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ మరణించలేడు, ఉదయం కానీ రాత్రి కానీ మరణించలేడు. తద్వారా ప్రపంచమంతటా విష్ణువుని పూజించే వారిని హిరణ్యకశిపుడు పూజించకుండా ఆపేవాడు. కానీ తన కొడుకే విష్ణువుకి చాలా పెద్ద భక్తుడయ్యాడు. అది ఆపడములో విఫలమయ్యాడు హిరణ్యకశిపుడు. ఒకరోజు హిరణ్యకశిపుడు చాలా అసంతృప్తితో కొడుకు దగ్గరికి వచ్చి అడిగాడు, లోకంలో ప్రతి దానిలో విష్ణువు ఉన్నాడా? ప్రహ్లాదుడు నవ్వుతూ అన్నాడు, అవును అని. నా పక్కన ఉండే స్తంభంలో కూడా ఉన్నాడా? ప్రహ్లాద్ మళ్ళీ నవ్వుతూ అవును అని అన్నాడు. కశపుడు కోపంగా ప్రహ్లాద్ని అన్నాడు, అలా అయితే ఈరోజు విష్ణువుని బాధిస్తాను, ఇక్కడ ఉండే స్తంభాన్ని బద్దలు కొట్టేస్తా, అప్పుడు నీకు రుజువవుతుంది విష్ణువు లేడని. కోపంతో ఆ స్తంభాన్ని హిరణ్యకశిపుడు బద్దలు కొట్టినప్పుడు మహావిష్ణువు నాలుగో అవతారమని విషయం బయటకు వచ్చింది. వీరి పేరు నరసింహస్వామి అవతారం. సింహం ముఖం మరి చాలా శక్తివంతమైన మానవ శరీరం. ఎప్పటికీ భూమి మరియు సృష్టి శాంతితో మనుగడ సాగించవు. కొన్నిసార్లు మన వాళ్ళ కోసము కూడా పోరాడవలసి వస్తుంది. మిమ్మల్ని నమ్ముకున్న వ్యక్తుల కోసం మీ విశ్వాసం క్షీణించకుండా చూసుకోవడానికి మీరు వేరే రూపాన్ని తీసుకోవాలి. కొన్ని గుర్తు చేసుకున్నారా? అసలు హిరణ్యకశిపుడి వరమేంటి?
మనిషి లేదా జంతువు అతన్ని చంపలేవు. అతను ఇంటి లోపల లేదా బయట చనిపోడు. ఉదయం లేదా రాత్రి చనిపోడు. ఏ ఆయుధం వల్ల చనిపోడు. దేవుడు గాని రాక్షసులు కానీ చంపలేరు. అందుకే నరసింహ అవతారము పుట్టింది. అతను పూర్తి మానవుడు కాదు, పూర్తి జంతువు కాదు. ఉదయం కాదు, రాత్రి కాదు, ఇంటి లోపల కాదు, ఇంటి బయట కాదు. సాయంత్ర సమయంలో హిరణ్యకశిపుని రాజభవనం గుమ్మం వద్ద ఆయుధం కాకుండా అతను తన గోర్లతో కొట్టి చంపాడు. అతను దేవుడు లేదా రాక్షసుడు కాదు. అతని పేరు నరసింహస్వామి అవతారం. ఇది సత్యుగంలో నాలుగో అవతారం మరియు చివరి అవతారం. అదే లక్ష్మీ నరసింహస్వామి అవతారం.